ఏమా
నాకే ఇవ్వకుండా ఉండవు అన్ని చెల్లు.
ఏంది ఎలా ఈరోజు ఆదివారం ఫ్రెండ్స్, మిరపకాయలు కొయ్యనీకి ఇద్దరిని తోలుకొని వచ్చినాను. చూడు గోర్లు గిచ్చుకుంటున్నాడు మా పెద్దోడు. మా ఆమె చెట్టు కిందనే నిద్రపోతుంది. కళ్యాణి కళ్యాణి కొయ్యలు కొయ్యరి మూటలకు వచ్చినాను ఫ్రెండ్స్. మా కష్టాలు చెప్తే తీరదు ఫ్రెండ్స్. చూడండి
వదినా చూడు వదినా,
మన ఫ్రెండ్స్ ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఆదివారం పిల్లలు అందరికి వచ్చుకోవడం, మిరపకాయలు కోపించుకోవడం, ఏదో కాలం గడిపేయాలని చెప్పేసి చేస్తున్నాము. ఇంకా మూటలకు పెట్టుకాను.
కదిలి ఆకురా
అట్ట ముందుకు వచ్చింద్రమ్మ నువ్వు, వాని కాడ అండాకు, వాడు కుళ్ళు పోతాడు.
ముందుకంట పోమా చింతన నేను కులికుపోనంట.
ఇప్పుడు వచ్చేసి పదకొండు నలభై అయింది. ఇంత మునా వెళ్ళడానికి అన్నం పెట్టారంట పాపం. పన్నెండు కల్లా తినే పిల్లలు కదా, అన్నం అన్నం అంటున్నారు. మా మా పెద్దోడు చూడు ఒక్కొక్క కాయ గిల్లుతుంటే ఎప్పుడు వచ్చాడో అని. బాగుందే చంద్రమ్మ మిరపకాయలు కొనుక్కొచ్చింది,
హ్యాపీగా ఉంది బా.
హ్యాపీగా ఉంది.
నాకైతే ఇంకా కూక ఉంది,
ఓవర్ యాక్షన్ చేస్తాడు మా పెద్దోడు. ఓవర్ యాక్షన్ చేసినా కూడా
నాకు ఇంకా ఎండ పడుతుంది.
ఎండ పెడుతుంది చూడండి
పైన మోడ మచ్చంటే నవ్వుతుంది అంటున్నావు.
ఎండ పడుతుంది.
అదేంటి విచిత్రం,
ఎండ నెత్తి మీద మిరకాయలు పెట్టుకుంటే ఎండ పడదు.
బా గమ్మగిచ్చింది, ఎండ పెడుతుంది.
నాకు కొంచెం గమ్మగుతుంది పెట్టుకుంటా.
చూడు మాకిద్దరికి మాత్రమే, పెద్దోనికి నాకు మాత్రమే.
ఇది గూ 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 పెచ్చన పెచ్చన
మా చంద్రమ్మ మా చంద్రమ్మ హ్యాపీగా ఉందంట ఫ్రెండ్స్. మా చిన్నోడు వాళ్ళ నాయన దగ్గర ఉన్నాడు, పని దగ్గర షాప్ దగ్గర. పాపం వచ్చానన్నాడు. అందరూ ఎలా చేసుకున్నారు ఈ నాకై పండగ?
అయినా తొలగ రాలే.
మేమైతే ఈ సంవత్సరం చేసుకోలేదు.
హాయ్ చెప్పరు మే.
ఇది నేను చెప్తాను, నా మీద పెట్టుకో.
వద్దులే చంద్రమ్మ, వాళ్ళని తీయకు
హాయ్ ఇది ఓలే.
చంద్రమ్మ, వద్దులే వాళ్ళు మన ఫ్యామిలీ. మళ్ళీ వాళ్ళు అడుగుతారు మన ఫ్యామిలీయే, మనం ఎంత కష్టపడేది మనమే మాత్రమే, అంతే కదా. మూటలకు ఫ్రెండ్స్ ఇప్పటికి ఇంకా మొయ్యలే మేము బయటికి, మోచే కానీ తెలదు. పిల్లలు అందలుకొని వచ్చిన ఈరోజు. నిన్న రమ్మంటే నిన్న అయినాక స్వామిని చూడాలని చెప్పి రాలే. మా చంద్రమ్మ అవతారం ఎట్టుందో చూడండి ఒక్కసారి పాపం. మా పెద్దోడు లే చంద్రక్క ఒకసారి పని చేసి కష్టజీవి కలిసి పని చేసి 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 పాపం అలసిపోయింది.
మా ఒళ్ళొద్దు పో. నాకు
అడబెట్టు కొయ్యరి కొయ్యరి కానీ రీ ఏంటికి లేచింది మెంటలు బడికో అయితే రేపు నుంచి
నాకు మెంటల్ వస్తుంది.
నేను పని నేను పనికి వచ్చా.
అయితే పడింది కదా.
పనికొచ్చాను బా
నేత నేత నేత
ఓకే.
అలా తిను. నిన్నెందుకు చెప్తా పెట్టాను.
తినే చూసా.
తింటున్నారు మీరు.
ఆకలైతున్నాయా?
ఆకలి
మీరు రెండో వాటి తింటున్నా, నేను ఒక్కపారే తినింది.
ఏ నాకు వెళ్ళి అటుగుతారు, తిందురారు వచ్చి.
ఆకలి కాల కరును నీకు చంద్రమ్మ
అమ్మి తినింది.
ఆకలేస్తుంది.
తినిందా?
అమ్మి
ఇలా అయితే ముగ్గురు మూడు మాటలు, ఇప్పుడు రెండోసారా?
నేను రెండోసారి తినవచ్చు.
వాళ్ళమ్మ తినలే. అయ్యే కదరమ్మా
వాళ్ళమ్మ పాపం చాలా బలంతా ఫ్రెండ్స్.
అమ్మ
మేము అన్నీ సద్దులు అన్నీ కలిపినాము, అందరివి
అత్త తింటాది అందుకే.
ఇది
చాలా రుచిగా ఉంటుంది.
అమ్మ దోశ అప్ప ఇంత తిందురాలి. అమ్మ దోశ అప్పడం తినలేరు.
అట్లనే వద్దు, తిందురా అని చెప్పాల. తినరు తినరు, వాన వచ్చింది.
ఏమవుతుంది,
తగ్గిపోతుంది.
అవునా ఫ్రెండ్స్? నాకు వెళ్ళి
అందరూ బాగుండా, నువ్వు బాగుండావా?
ఎలా ఉన్నారు? భోంచేసినారా?
మేము చేసినా మీరు చేసినారా? ఇలాగ బువ్వ పెడుతుంది తిండే.
అన్నీ అయిపోయినాయి, ఇంకా ఇంటికి పోతున్నాము. బాబా వర్షం పడుతుంది,
కిందికి దించుమా.
కిందికి దించాను.
వర్షం పడితే నడుచుకుంటే పోతే ఇంటికి పోలేము.
బువ్వ తినమంటే తినలేదే
మా పిల్లల పరిస్థితి అలా ఎట్టుందంటే బరగొడ్లని గాడిపాటున కట్టేసి కట్టేసి గిడిచ్చేగాన ఎట్ట పోతారో అట్లా పోతున్నారు. పనిలో మిరకాయలు కాడ పెట్టి పెట్టి కోసి కోసి ఇప్పుడు ఇంటికి అనాలక రెండు కాళ్ళు కాదు కదా, నాలుగు కాళ్ళు పట్టుకొని ఉరుకుతున్నారు అన్నమాట.
మా కాళ్ళు ఊరుతుంది లేకపోతున్నాయి, ఉరుకుతున్నాయి ఇంకా.
అక్కడ ఎందుకు పోతాము? మాది ఆలమూరు. ఈ మామూలు అదినే. ఓ నీ ఫోటో రా అద్దా. హాయ్ వదినే, బాయ్ ఏందిరా?